జాతరలో మొదటి రోజైన బుధవారం నాడు బైరాగి వేషం ధరిస్తారు. బైరాగి అంటే వైరాగ్యం కలవాడని, సన్యాసి అనే అర్థమొస్తాయి. మోక్షానికి వైరాగ్యం ప్రముఖ సోపానమని చాటి చెప్పడానికే అమ్మవారు మొదటి రోజు బైరాగి వేషం ధరిస్తారు. త్యాగానికి ఫలం వైరాగ్యం. ఒక త్యాగం చేతనే మానవుడు మాధవుడు అవుతాడని ఉపనిషత్తు చెప్తుంది. వస్తువుల యందు రాగం, అభిమానం, కోరిక లేకపోవటమే విరాగితత్వం. విరాగియే విశ్వంలో సంసారంలో ఉన్న తామరాకుపై నీటి బొట్టులాగా అంటీ అంటక హాయిగా ఉంటాడు. ముందుగా దేహాభిమానం నశించాలి. పిదప దైవాభిమానం చేకూరుతుంది. అందుకే భక్తులు మొదటి రోజు దేహాభిమానం తొలగించుకోవటానికై బైరాగి వేషం వేస్తారు. అయితే దీన్ని వేషంగా భావించక క్రమక్రమంగా ఈ వేషాన్ని అందరిలో తానున్న స్థితిని గుర్తించుకుంటూ వైరాగ్య భావం ఉదయిస్తుంది. వైరాగ్యం లేనిదే స్థానం, స్థానం ఉన్నచో రాక్షసత్వం తాండవిస్తాయి. బూతు మాటలు కూడా దేహం మీద ఉన్న భౌతిక సుఖాన్ని, మోహాన్ని తొలగిస్తాయి. ఇదే అమ్మవారు బైరాగి వేషం ధరించటంలో ఉన్న పరమార్థం.